జర్మనీ టెక్నాలజీ ఉత్పత్తి. Grow Fast అన్ని రకాలైన జింక్, మాంగనీస్, ఫెర్రస్, కాపర్, బోరాన్, మాలిబ్డినం వంటి పోషకాలను అందించి వాటి లోపాలను సరిచేయును. అందువల్ల పంటలలో మరియు మొక్కలలో పత్రహరితం పెరిగి వేరు వ్యవస్థ, కాండ వ్యవస్థ, కొమ్మలు ఎక్కువగా రావడం జరిగి అధిక దిగుబడికి దోహదపడుతుంది. పుష్ప శాతం పెరిగి కాయల వృద్ధి ఎక్కువగా జరిగి దిగుబడి పెరుగును. పుష్పాలు, కాయలు రాలకుండా తాజాగా ఉండడానికి సహాయపడును. వ్యాధి నిరోధకతను పెంచి వ్యాధుల నుంచి తట్టుకునే శక్తిని పంటలకు ఇస్తుంది. వాడే విధానం: డ్రిప్: ఒక్క ఎకరానికి 1 లీటర్ Grow Fast ను 150 లీటర్ల నీటిలో కలిపి వదలవలెను.
స్ప్రే: అన్ని రకాల వాతావరణాలలో 1 లీటర్ Grow Fast ను 150 లీటర్ల నీటితో కలిపి స్ప్రే చేయవచ్చును. డ్రించింగ్: అన్ని రకాలైనటువంటి NPK, DAP, UREA లతో పాటు కలిపి చల్లవచ్చును. మిర్చి, టమాటో, బొప్పాయి, చెరకు, వరి, మొక్కజొన్న, వేరుశనగ, శనగ, పత్తి, మామిడి, కందులు, పెసలు, గోధుమ, జొన్న, అరటి, జామ, బత్తాయి, దానిమ్మ, ద్రాక్ష, క్యాబేజీ, వంగ, ఆనియన్, కాఫీ, టీ మరియు అన్ని రకాల పంటలకు వాడవచ్చును. ShivaniOrganics private limited వారి Grow Fast రైతుల పాలిట మిత్రుడు.